Hello foodie people, ఈరోజైతే పెసర పునుకులు పులుసు అయితే చేశాను. పెసర పునుకులు పునుగులు పులుసు అయితే చేశాను. ఒకసారి అయితే చూడండి. నిన్న పెసరట్టు వేసిందే కొంచెం పిండి అయితే ఉంచాను. ఇలా పునుగులు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక టమాటా అయితే వేసాను. అందులోకి అంటే ఉట్టు పునుగులే పెట్టడం బాగోదు పులుసు అయితే. రెండు ములక్కాయలు, రెండు బెండకాయలు కూడా వేసాను. అసలు చాలా బాగుంటుంది. పైగా ఈ వర్షానికి పులుసు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పెసర పునుగులు పులుసు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ ట్రై చేయండి. ఈ పునుగులు అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. తీసేసిన తర్వాత ఇదే మూకుట్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయ వేసాను. ఈ తాలింపులు అయితే వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసి ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసాను. పచ్చిమిరకాయలు, కరివేపాకు అయితే లాస్ట్లో వేసాను. నిజానికి అవి లేవు, ఇంకా సరే పులుసు పొయ్యి మీద పెట్టి అవి తేటానికి అయితే వెళ్ళాను. పచ్చిమిరకాయలు అయితే అయిపోయాయి ఇంట్లో, అందుకని లాస్ట్లో వేసాను. కానీ పులుసులో ఎప్పుడు కూడా లాస్ట్లో వేసుకుంటేనే బాగుంటుంది. చేపల పులుసులో కానీ మరిగేటప్పుడు వేస్తే మట్టుకు మంచి టేస్ట్ వస్తుంది పులుసు అయితే. ఈ టమాటాలు వేసేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అవన్నీ అయితే వేసేసాను. వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే అలా మూత పెట్టిన తర్వాత మెత్తగా అయిపోయాయి. మెత్తగా అయిపోయిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసాను. చింతపండు పులుసు వేసిన తర్వాత లాస్ట్లో మరిగేటప్పుడు పునుగులు వేసుకోవాలి. నేను బెల్లం ముక్క కూడా వేసాను. నేను ప్రతి పులుసులో అయితే బెల్లం అయితే వేస్తాను కంపల్సరీగా, ఎందుకంటే పులుసు కూరలో బెల్లం వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది పెసర పునుగులు పులుసు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా కానీ ట్రై చేయండి. చింతపండు పులుసు వేసిన తర్వాత పునుగులు అయితే వేసేసా. బా బాగా వర్షం పడుతుంది కదా, అసలు ఈ వర్షానికి ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అసలు. ఇంకో స్నాక్స్ ఐటెం కూడా పెడుతున్నాను, షార్ట్ పెడతాను, అదైతే చూడండి. స్వీట్ కార్న్ మంచూరియా అయితే చేశాను, షార్ట్లో పెడతాను, అదైతే ఒకసారి అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అది కూడాని. అసలు ఈ వర్షానికి ఆ స్వీట్ కార్న్కి అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది స్వీట్ కార్న్ మంచూరియా అయితేనే. షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను, ఒకసారి అయితే అది కూడా చూడండి. పెసర పునుగుల పులుసు అయితే రెడీ అయిపోయింది మనకి. వేసేసిన తర్వాత ఒక మరుగు మరగనిచ్చినాక కట్టేసుకోవాలి. కట్టేసిన తర్వాత బాగా పీల్చేసుకుంటుంది అది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. పెసర పునుగులు పులుసు అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో ఇవే వెజ్ కూరలు. బాయ్.